Charlie Kirk ఎవరు? ఆయన గురించి క్రైస్తవులుగా మనం ఎందుకు మాట్లాడుకోవాలి? అతను ఒక సిలువ సైనికుడు, క్రీస్తు దాసుడు. అతని విశ్వాసం అనేది నేటి యుగంలో ఒక పేతురు మరియు పౌలు లాంటిది. ఈ కొత్త యుగానికి యువతకు ఒక ఆదర్శం. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం, గోధుమ గింజ పడి చావకుండిన యెడల అది ఒంటిగా ఉండును, అది చచ్చిన యెడల విస్తారంగా ఫలించును. ఈరోజు మీకు తెలుసా, యుఎస్ మరియు యూకే కంట్రీస్లో చార్లీ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది. చర్చెస్ ఖాళీగా ఉన్నా చర్చెస్ నిండిపోతున్నాయి, church పార్కింగ్ ప్లేస్ నిండిపోతుంది. ఇదంతా చార్లీ ఎఫెక్ట్. చాలామంది చర్చెస్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. క్రైస్తవులు ఒక్కసారి మరియు రెండుసార్లు వెళ్ళిన వ్యక్తులు ఇప్పుడు చర్చికి వెళ్ళాలని ఇష్టపడుతున్నారు. దానికి కారణం చార్లీ ఎఫెక్ట్, చార్లీ వలన. చార్లీ ఒక గోధుమ గింజ లాంటివాడు. ఆయన దేవునిపై విశ్వాసం తెలియజేయడానికి ఎప్పుడూ వెనుకాడలేదు, ఆయన ఎప్పుడూ వెనుక తగ్గలేదు. నిజంగా చెప్పాలంటే అతనికి క్రైస్తవ విలువలు, ధైర్యం, ప్రేమ కలిగిన మనిషి. చార్లీని క్యాంపస్లో ఎంతోమంది తిట్టేవారు, అపహసించేవారు, బెదిరించేవారు. అయినా ఆయన ప్రేమతో, ధైర్యంగా, సహనంతో, చిరునవ్వుతో దేవుని వాక్యము, దేవుని జ్ఞానముతో బోధించాడు. ఒకసారి అతన్ని ఇంటర్వ్యూలో ఈ విధంగా అడిగారు, నువ్వు చనిపోయిన తర్వాత నేను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలన్నప్పుడు, "I want be remembered for my faith, for my courage." అంటే నా విశ్వాసాన్ని, నా ధైర్యాన్ని నన్ను చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాడు. అలాంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఆయన రైట్ వింగ్ యాక్టివిస్ట్.